Hello friends, hi, welcome back to our channel Shivanna magic foods. ఈరోజు దూది లాంటి మెత్తని దోశలను మనం ఎలా చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక గ్లాస్తో తగినన్ని బియ్యం తీసుకొని వాటర్లో పోసుకోవాలి. దానికి తోడుగా తగినన్ని మినప్పప్పు తీసుకోవాలి. మిక్సీ పట్టుకొని బాగా పిండి మొత్తం మెత్తగా ఉండాలి. దాంట్లోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా సోలపొడి వేసుకొని బాగా అటు ఇటు మొత్తం కలిపి, అటు ఇటు బాగా కలిశాక గ్యాస్పై దోశల పెన్నాన్ని పెట్టుకుందాం. దోశల పెన్నాన్నిపై వాటర్ పోసి ఒక మంచి క్లాత్ తీసుకొని బాగా నీట్గా తుడిచి, ఇలా పెన్నమును నీట్గా తుడిచిన తర్వాత దోశల పెన్నంపై పిండి పోసి గరిటెతో చిన్నగా రౌండ్గా నిదానంగా దాన్ని మనం దోశని రొటేట్ చేయాలి. చిన్నగా పతలాగా పతలాగా రావడం వల్ల మనకి ఏమవుతుందంటే దోశ క్రిస్పీగా టేస్టీగా వస్తుంది మనకు. అంటే దోశ రోస్ట్ టైప్ వస్తుంది మనకు. ఇలా కంటేని మనం నిదానంగా స్లోగా అటు ఇటు బాగా తిప్పాలి. బాగా తిప్పిన తర్వాత నేను ముందుగానే కారం అల్లం ఎల్లిపాయను పట్టి మిక్సీ పట్టుకొని ఒక పేస్ట్ లెక్క కారం మొత్తం తయారు చేసుకున్నాం.
ఇలా ముందుగానే నేను ఒక పేస్ట్ని రెడీ చేసుకున్నాను.
ఇలా వేసిన తర్వాత దోశపై మనం ఆ కారమును అల్లం ఎల్లిపాయ పేస్ట్ను అటు ఇటు బాగా దోశ మొత్తం వచ్చేలా చూడాలి. ఇలా కారం బాగా పూసిన తర్వాత దోశకు కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ని అటు ఇటు దోశ మొత్తం తిప్పాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఆయిల్ మొత్తం ఇలా తిప్పడం వల్ల దోశ క్రిస్పీగా రోస్ట్గా వస్తుంది. ఇలా మొత్తాన్ని తిప్పిన తర్వాత ఇలా దోశ మొత్తం గోల్డెన్ కలర్లో కింద మనకు గోల్డెన్ ఇలా రోస్ట్గా వచ్చిన దోశ మన గంటతో దాన్ని మడత పెట్టేసేయాలి. మడత పెట్టినాక అటు ఇటు ఒకసారి తిప్పాలి. అటు ఇటు ఒకసారి తిప్పిన తర్వాత మనం దోశ విత్ పల్లి చట్నీ కాంబినేషన్ తినాలి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసిన దోశలను చూస్తే పిల్లలు పెద్దలు కూడా మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. అంత టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.